Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
ఉమ్మడి నెల్లూరు జిల్లా దొరవారి సత్రం మండలం ఎంపీడీఓ కార్యాలయంలో ఏర్పాటు చేసిన ఎమ్మార్వోలు, ఎంపీడీవోలు, వీఆర్ఓల పంచాయతీ సెక్రటరీల అవగాహన సమావేశంలో పాల్గొన్న సూళ్లూరుపేట శాసనసభ్యురాలు నెలవల విజయశ్రీ. అనంతరం ఆమె మాట్లాడుతూ నియోజకవర్గంలో ఉన్న పేద ప్రజలకి అర్హులైన వారికి ఖచ్చితంగా సొంత ఇల్లు ఉండాలని, దానికి వెంటనే తగిన చర్యలను అధికారులు తీసుకోవాలని, మీ అందరి సహాయ సహకారంతోనే నియోజకవర్గంలోని పేదలందరికీ ఇల్లు సమకూర్చి ఇచ్చే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని, ఇప్పటికే రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు రూరల్ ప్రాంతాల్లో 3 సెంట్ల భూమిని, అర్బన్ ప్రాంతాల్లో 2 సెంట్ల భూమిని అర్హులకు ఇవ్వాలని చెప్పడం జరిగిందని, తెలుగుదేశం ప్రభుత్వం రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపే విధంగా చర్యలు తీసుకుంటుందని, అలాగే సూళ్లూరుపేట నియోజకవర్గంలో కూడా అభివృద్ధి కార్యక్రమాలు నిర్విరామంగా జరిగే విధంగా అధికారులు చర్యలు తీసుకోవాలని ఆమె తెలియజేశారు.
వాళ్ళందరూ కూడా విలేజెస్లో ఉంటారు కాబట్టి విలేజెస్లో కూడా ఎలాంటి ఇష్యూ ఉన్నా కూడా నా దగ్గరికి తీసుకురండి. అలాగే అధికారులు కూడా మనకు కలిసి పనిచేస్తున్నారు. అందరూ కోఆర్డినేట్ చేసుకుంటేనే
హైకోర్టులో ఉంటున్నారు. అది స్టాఫ్ వైజ్ దాని మీద కూడా చూస్తున్నాము. అది కొంత మాకు RDO wise, collector wise targets ఉన్నాయి, అది ఎక్కువ అటెండ్ అవుతున్నాము. అలాగే ఇప్పుడు అయ్యపాలెం
దానికి ఏంటంటే మేము సర్వే సపరేట్గా సైటు విజిట్ చేస్తున్నాం మేడం. అది విజిట్ చేసిన వెంటనే దాన్ని కూడా ప్రపోజల్ పంపించి దాన్ని కూడా.
కాబట్టి మొన్నే హౌసింగ్ మీద మనకు రివ్యూ జరిగింది. ఇప్పటి వరకు మనకు 6,000 చిల్లర మాత్రమే.
శ్రీనివాస నాయుడు గారు మా అందరికన్నా సీనియర్ నాయకుడిగా ఎంపీపీ గోపాల్
సహకరించి ఎంఆర్ఓ గారితో కోఆర్డినేట్ చేసుకుంటూ ఫీల్డ్ అదే పల్లెల్లో ఉన్న విలేజెస్లో ఉన్న జనాలందరికీ కూడా చెప్తూ ఎవరికైతే హౌసెస్ లేవో వాళ్ళందరూ కూడా చేసుకునేలా చూడండి. అలాగే నాకు ఎక్కువగా గ్రీవెన్స్లో వచ్చేది హౌసింగ్ గురించి, అలాగే ల్యాండ్ ఇష్యూస్ మీద ఎక్కువ మంది వస్తున్నారు. ల్యాండ్ ఇష్యూస్ కూడా మీ మీ పరిధిలో ఏం సమస్య ఉంది అన్నది కూడా మీరు తీసుకొస్తే దాన్ని పరిష్కరించే మార్గం కూడా ఖచ్చితంగా చూస్తాము. సో ఈరోజు మిమ్మల్ని పిలవడానికి మీరందరూ కూడా కొంచెం విలేజెస్ వైడ్ ఉంటారు కాబట్టి అందరినీ కోఆర్డినేట్ చేసుకుంటూ ఎంఆర్ఓ గారి దగ్గర ఏమి ఇవ్వాలో, లేకపోతే ల్యాండ్ ఇష్యూ కావచ్చు, అలాగే హౌసింగ్ విషయాలు కావచ్చు, అన్నీ కూడా కోఆర్డినేట్ చేసుకొని మా అందరికీ సహకరిస్తారని ఈ మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర డెవలప్మెంట్కి చాలా కృషి చేస్తున్నారు. నాయకులందరం కూడా దాని మీద పోరాడుతున్నాము. మీరందరూ కూడా మాతో సహకరించి మాతో పాటు ఉండి రాష్ట్రం డెవలప్మెంట్కి, ముఖ్యంగా మన సూళ్లూరుపేట నియోజకవర్గం డెవలప్మెంట్కి సహకరిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS, MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 0862624516.